మొన్నటి వరకు వర్షిణి అండ్ అఘోరి వచ్చేసి మాకు ఆ తల్లి కూతుర్ల సంబంధం ఉంది అని చెప్పేసి అన్నారు వర్షిణి ఎవరైతే ఉందో తను లేదు నా మొగుడు అఘోరి నేను తనని పెళ్లి చేసుకున్నానని చెప్పేసి అంటా ఉన్నాడు అఘోరి అండ్ వర్షిణి ఇది కొంచెం అక్రమ సంబంధం లాగానే కనిపిస్తుంది లేరు అలాగే మనం ఈ పిక్స్ చూసినప్పుడు కూడా మనం నిర్ధారణ చేశాము లేదు వీళ్ళు ఒక రకంగా చూసుకున్నట్లయితే మనకి ఎక్కడ కూడా తల్లి కూతుర్ల బంధంలా లేదు అని చెప్పేసి అన్నాము కానీ త్రీ డేస్ బ్యాక్ వచ్చిన లైవ్ ఒక ప్రకారం ఈ రోజు లైవ్ లోప్రకారం అసలు ఎలా మాట్లాడగలుగుతారు అసలు సెన్స్ క్లారిటీగా చెప్తున్నామని చెప్పిన మీరే మళ్ళీ వచ్చేసి అదే అదే ఛానల్లో అదే ముందు చెప్పడానికి క్లారిటీగా మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని చెప్పేసి శ్రీనివాస అని వ్యక్తిని నేను డైరెక్ట్గా అడుగుతున్నాను ఎంతమందిని మోసం చేస్తారు ఇంకా ఎంతమందితో ఇలా డబ్బులు తీసుకుంటారు ఎంతమంది అమ్మాయిలతో ఇలా చేస్తారు ప్రూఫ్స్ ఉన్నాయా ప్రూఫ్స్ ఉన్నాయా అంటున్నారు ఆల్రెడీ వర్జిని మనకు ఒక ప్రూఫ్ ఉంది మన కేస్కి సంబంధించి ఒక ప్రూఫ్ నేను క్లారిటీగా చూపించాను విత్ అఫ్ ఎవర్తో సహా సపాల్ సకంత్ సపాల్వాన్ ఓకే అమ్మాయి మళ్ళీ తిరిగొస్తే అని మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా తిరిగొస్తే అమ్మాయి చేయగలం యాక్సెప్ట్ చేయరా అమ్మాయిని లేదు నేను తనని యాక్సెప్ట్ చేయను అని క్లియర్ గా చెప్పావు కదా మళ్ళీ కార్ వేసుకుని ఎలా తీసుకెళ్తావు నువ్వు అమ్మాయిని ఒక అఘోరం నమ్మి ఎలా వెళ్తుంది అండ్ పెళ్లి చేసుకున్నా అంటుంది ఏ విధంగా అసలు పిల్లల కనాలి ఎలా మరి అసలు అఘోరియా అనేటోడు ఎక్కడ ఉండాలి హిమాలయాస్ లో ఉండాలి అఘోరియా అనేటోడికి ఫీలింగ్స్ ఉంటాయా అఘోరియా అనేటోడు తాళి కడతాడా అఘోరియా అనేటోడు ఇంతమందిని మోసం చేస్తారా The నమస్కారం నేను మిజనీత వెల్కమ్ టు శశిటివి సో అఘోరి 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 అని మళ్ళీ అఘోరి టాపిక్ తో ముందుకైతే వచ్చేసాను మరి తెలుసు కదా మనందరికీ మొన్నటి వరకు వర్షిని అండ్ అఘోరి వచ్చేసి మాకు ఆ తల్లి కూతురు సంబంధం ఉంది అని చెప్పేసి అన్నారు ఆ తర్వాత సడన్ గా లైవ్ లోకి వచ్చేసి వర్షిణి ఎవరైతే ఉందో తను లేదు నా మొగుడు అఘోరి నేను తనని పెళ్లి చేసుకున్నానని చెప్పేసి అంటా ఉన్నాడు మరి దీనికి సంబంధించి ఇప్పుడైతే మనకి ప్రతి ఒక్కటి కూడా క్లారిటీ పాయింట్ పాయింట్ అంతా కూడా తెలిసింది కదా ఏమని అని అంటే వాళ్ళిద్దరు నిజంగానే పెళ్లి చేసుకున్నారు ఇది వరకు మనం చేసి వీడియోస్ లో కూడా మనం చెప్పడం జరిగింది ఏమని అంటే అఘోరి అండ్ వర్షిని ఇది కొంచెం అక్రమ సంబంధం లాగానే కనిపిస్తుంది తాలి కట్టడం వాళ్ళన్నీ విష్ణు గారు చెప్పిన ప్రకారం కలిసి ఉండడం తనకి గోల్ చైన్ ఇదంతా చేయడం కూడా మనకి క్లారిటీగా అర్థమవుతుంది వాళ్ళు తల్లి కూతురుల బంధంలో లేరు అలాగే మనం ఈ పిక్స్ చూసినప్పుడు కూడా మనం నిర్ధారణ చేశాము లేదు వీళ్ళు ఒక రకంగా చూసుకున్నట్లయితే మనకి ఎక్కడ కూడా తల్లి కూతుర్ల బంధంలో లేదు అని చెప్పేసి అన్నాము కానీ కాదు కొన్ని విషయాల్లో అగోరి కూడా మనం మాట్లాడినప్పుడు ఏమన్నాడు ఆ లేదండి మా తల్లి కూతుర్ల బంధమే సేమ్ ఛానల్లో సేమ్ యాంకర్ తో ముందు వచ్చిన ఒక త్రీ డేస్ బ్యాక్ వచ్చిన లైవ్ లో ఒక ప్రకారం ఈ రోజు వచ్చిన లైవ్ లో ఒక ప్రకారం అసలు ఎలా మాట్లాడగలుగుతారు అసలు సెన్స్ ఉందా ఏమన్నా మీరే చెప్పి మీరే ఎలా మాట మారుస్తున్నారు కనీసం మీరు ఒకప్పుడు నాకేం లేదు మేము ఇద్దరం ఇదే అండి క్లారిటీగా చెప్తున్నామని చెప్పిన మీరే మళ్ళీ వచ్చేసి అదే లైవ్ లో అదే ఛానల్లో అదే యాంకర్ ముందు సిగ్గుందా చెప్పడానికి క్లారిటీగా మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని చెప్పేసి అసలు ఏ సెన్స్ తో మీరున్నారు అసలు ఏ విధంగా మీ మైండ్ పనిచేస్తుంది మాకైతే నిజంగా అర్థం కావట్లేదు ఎందుకంటే అసలు ఒక మనిషి ఇన్ని మాటలు మార్చగలరా అసలు ఒక పాయింట్ లేరా ఒక స్టిక్ అని ఒక దాని మీద ఉండి లేరా ఎంత మందిని మోసం చేస్తారు శ్రీనివాస్ అనే వ్యక్తిని నేను డైరెక్ట్ గా అడుగుతున్నాను ఎంతమందిని మోసం చేస్తారు ఇంకా ఎంత మందితో ఇలా డబ్బులు తీసుకుంటారు ఎంత మంది అమ్మాయిలతో ఇలా చేస్తారు ప్రూఫ్స్ ఉన్నాయా ప్రూఫ్స్ ఉన్నాయా అంటున్నారు ఆల్రెడీ వర్షిని మనకు ఒక ప్రూఫ్ ఉంది మొన్న కేసుకి సంబంధించి ఒక ప్రూఫ్ నేను క్లారిటీ గా చూపించాను విత్ ఎఫ్ఐఆర్ తో సహా ఇంకా నెక్స్ట్ కూడా కొన్ని ప్రూఫ్స్ రాబోతున్నాయి మనకి క్లారిటీగా సో ఎందుకు అసలు అమ్మాయిల మెంటాలిటీ కూడా మనం ఆలోచిస్తే ఎందుకు ఇలా ఉంది అని మొన్న కూడా నేను ఒక కాల్ రికార్డింగ్ కూడా నేను మీకు వినిపిస్తాను కాల్ రికార్డింగ్ లో కూడా అగోరి ఏమని చెప్పిందంటే లైక్ ఎప్పుడు జరిగింది ఇదంతా అంటే వర్షిణిని నేను వాళ్ళు తీసుకొచ్చేసిన క్రమంలో నేను నార్మల్ గా తను ఏడుస్తూ ఒక లైవ్ పెట్టింది అఘోరి ఏడుస్తూ లైవ్ పెడితే నేను మాట్లాడాను ఏంటి అసలు ఎందుకు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు తను వదిలేసి వెళ్ళిపోయింది కదా అంటే నాకు అసలు ఆ అమ్మాయితో సంబంధమే లేదు అసలు తను ఎవరో కూడా తెలియదు అని అన్నారు సరే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది కదా ఇప్పుడు నా లైఫ్ నేను మంచిగా లీడ్ చేసుకుంటా అని చెప్తుంది కదా మరి మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా అని అడిగిన క్రమంలో లేదు నేను ఎంత నీ యాక్సెప్ట్ చేయను అని క్లియర్ గా చెప్పావు కదా మళ్ళీ కార్లు వేసుకుని ఎలా తీసుకెళ్తావు నువ్వు అమ్మాయిని ఏ ప్రూఫ్ తో తీసుకెళ్తావు సరే పెళ్ళైంది అన్నావు నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా పెళ్ళైనట్టు ఒక ఫోటో ఉందా నువ్వు తాళి కట్టినట్టు అసలు ఏం చేస్తున్నారు సమాజానికి ఏం ఉపయోగం అసలు ఏం ఏం చేద్దాం అనుకుంటున్నారు మళ్ళీ అందులో మీరే చెప్తారు సనాతన ధర్మం కోసం మేము పనిచేస్తున్నాము సనాతన ధర్మాన్ని కాపాడడానికి చేస్తున్నాము అని చెప్పేసి ఏ విధిగా ఏ చూసినా ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు మంచి మంచి వాళ్ళు సనాతన ధర్మం అని నిజంగా జన్యున్ గా పోరాడుతున్నారు ఒక మందిరం కట్టాలి ఏదైనా తిరుపతి ఇష్యూ అయినప్పుడు కూడా తిరుపతి లడ్డు గురించి కానివ్వండి ప్రతి దానికి వచ్చి బయట చెప్తూ ఉన్నారు అలాంటి క్రమంలో మీరు ఏం ఇస్తున్నారు సొసైటీకి మెసేజ్ అన్నది అయితే నాకు క్లారిటీ అర్థం కావట్లేదు అందులో అగోరిది నేను ఒక రికార్డింగ్ వినిపిస్తాను తను క్లియర్ గా చెప్పింది నాకు వర్షినితో ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి అండ్ ఇప్పుడు అని మళ్ళీ వర్షిని తీసుకొని వెళ్ళిపోయింది సో ఈ కాల్ రికార్డింగ్ విన్నాక మీకు క్లారిటీ వస్తుంది అంటే మీరు బాధపడుతున్నారు అని చెప్పేసి కాల్ చేయడం జరిగింది అంటే అమ్మాయి నేను దైవ దర్శనాలు కాశీలో ఉన్నాను ఇప్పుడు హరిద్వార్ వెళ్తున్నాను అంటే మీకేం అంటే మీ ఇప్పుడు సడన్ గా ఎన్ని డేస్ మీతో ఉండి వదిలేసి వెళ్ళిపోయింది కదా ఇప్పుడు ఏం అనిపించట్లేదా మీకు మరి నాకెందుకు అనిపిస్తుంది ఓకే అమ్మాయి మళ్ళీ తిరిగి వస్తానని అంటుంది అమ్మా మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా తిరిగి వస్తే అమ్మాయి నేను యాక్సెప్ట్ చేయరా అమ్మాయిని ఎందుకు మరి అమ్మాయి మిమ్మల్ని అమ్ముకొని వచ్చేస్తుంది కదా మరి అమ్మాయి అంటుందంట ఇంటికి వెళ్ళానని మీరు అయితే యాక్సెప్ట్ చేయదమ్మా ఓకే అంటే మీరు అంత ఇష్టంగా ఆ గోరి క్లియర్ గా చెప్పింది కదా నేను యాక్సెప్ట్ చేయను అని చెప్పేసి అండ్ అలాగే నాకు తనకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి తను వెళ్ళిపోయింది కదా మిమ్మల్ని వదిలేసి అని అన్నప్పుడు నాకేం ఫరకే పడదు నాకు ఎందుకు ఫరక్ పడుతుంది నేను ఎందుకు బాధపడతా అన్న ఆమె ఇప్పుడు నేను అసలు తనను వదిలే ఉండను తన వైఫ్ అని చెప్తుంది సో రెండు రకాలుగా మాట్లాడుతుంది ఆ రెండు రకాలుగా బిహేవ్ చేస్తుంది ఆ గోరియే ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయింది రేపటి రోజు ఎక్కడో ఉంటారు ఎక్కడో వాష్రూమ్ వెళ్తారు స్నానం చేయడానికి వెళ్తారు మొన్న మనం చూడలేదా న్యూస్ గుడికి వెళ్ళిన అమ్మాయిని కూడా రేట్ చేశారు కదా ఆరుగురు కలిసి అమ్మాయిలకు సేఫ్టీ ఎక్కడ ఉంది మరి ఇక్కడ సెక్యూరిటీ ఉంది ఎవరిని నమ్మి బయటికి వెళ్ళాలి అలాంటిది అసలు వర్షిణి మెంటాలిటీ ఎలా ఉంది ఒక అఘోరం నమ్మి ఎలా వెళ్తుంది అండ్ పెళ్లి చేసుకున్నా అంటుంది ఏ విధంగా అసలు కనాలి ఎలా మరి మీరు ఇద్దరు అమ్మాయిలే కదా ఎలా పిల్లలని కంటారంటే మేము తెచ్చుకుంటాం పిల్లలని సాదుకుంటాం అంటుంది వీళ్ళకే ఉండడానికి ఠికానా లేదు అలాంటిది వీళ్ళు పిల్లలను తెచ్చుకొని సాదుకుంటారంట ఇవన్నీ చూస్తుంటే వాళ్ళిద్దరు మెంటాలిటీలు ఎంత ఎలాంటి సిచ్యుయేషన్ లో ఉన్నాయో కూడా మనకి క్లారిటీగా అర్థమవుతుంది మరి దీనికి సంబంధించి మనం ఎంత మాట్లాడినా తక్కువ ఎందుకంటే అంత చీప్ గా వాళ్ళిద్దరు బిహేవ్ చేస్తున్నారు అందులో ఈ మధ్య వర్షిణి కూడా అసలు ఏం ఆలోచించి మాట్లాడుతుంది ఏం చేద్దాం అనుకుంటుంది అన్నది కూడా నిజంగా అసలు క్లారిటీ లేదు మరి వర్షిణి మెంటాలిటీ ఎలా ఉంది తను ఒక సైకాలజికల్ గా తన మెంటాలిటీ పరంగా ఓకేనా ఎందుకంటే మనం రీసెంట్ గా గుజరాత్ కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ హాస్పిటల్లో మెడిసిన్స్ ఇచ్చారు తనకి మెంటల్ గా కొంచెం తను స్టేబుల్ గా అవ్వడానికి చెప్పేసి కూడా అన్నారు విష్ణు గారు చెప్పారు మరి దీనికి సంబంధించి ప్రస్తుతం మనం ఒక సైకాట్రిస్ట్ అయితే మనం లైన్ లోకి తీసుకుందాం వారితో అడుగుదాం అసలు వీళ్ళ మెంటాలిటీ ఇలా ఎందుకు రన్ అవుతుంది ఇలా ఎందుకు వర్క్ చేస్తుంది ఎందుకంటే టూ డేస్ ముందే తన అమ్మాయి క్లియర్ గా చెప్పింది మీడియా ముందు ఏమని అని అంటే ఇంకా నేను నా లైఫ్ పై కాన్సన్ట్రేట్ చేసుకుంటాను నేను నా లైఫ్ పై మంచిగా ఉంటాను మంచి లైఫ్ లీడ్ చేస్తాను అమ్మ నాన్నతో ఉంటాను అని చెప్పి అండ్ సారీ కూడా చెప్పడం జరిగింది మన ఇంటర్వ్యూలోనే మన మన ఛానల్ ఇంటర్వ్యూలోనే అమ్మ నాన్నకి సారీ మా అన్నయ్యకి సారీ అని కూడా చెప్పడం జరిగింది అండ్ ఇప్పుడు ఆమె వాళ్ళ అమ్మ నాన్నకే ఒక ఛాన్స్ ఇస్తుంది నేను ఒకవేళ మీరు ఓకే అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వచ్చి మీతో స్పెండ్ చేస్తాను మీతో ఉంటాను అని ఇప్పుడు ఈమె టైం ఇస్తుంది అనమాట వాళ్ళ అమ్మ నాన్నకి ఇన్ని రోజుల నుంచి బీటెక్ దాకా చదివించి పెంచి పెద్దగా చేసి ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నా కూతురే టైం ఇస్తుంది వాళ్ళ అమ్మ నాన్నకి ఏమని అనంటే ఓకే ఈ టైం వరకు ఉండమంటే ఉంటాను ఒకవేళ మీరు యాక్సెప్ట్ చేస్తే ఉంటాను లేదంటే మీరు నన్ను మర్చిపోవాలి అని క్లియర్గా అమ్మాయి చెప్తా ఉంది దీనికి సంబంధించి ఇప్పుడైతే మనం సైకాట్రిస్ట్తో అయితే మాట్లాడదాం హలో

యా మేడం అయితే మనం చూస్తున్నాము మీడియా ఛానల్స్లో మనం చూస్తూనే ఉన్నాము అఘోరి వర్షిని టాపిక్ అయితే అమ్మాయి ఏంటంటే టూ టూ డేస్లోనే తను సడన్ సడన్గా డిసిజన్స్ మార్చుకుంటుంది తన మెంటాలిటీ మారిపోతా ఉంది ఫస్ట్ తను ఏమని చెప్పింది అమ్మ నాన్నతోనే ఉంటాను నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను ఇలా చేశానని నా లైఫ్ లీడ్ చేస్తా ఉంది సడన్గా ఇప్పుడు నా హస్బెండ్తో నేను ఉంటాను అని అఘోరి హస్బెండ్ అంటుంది ఇలా ఒక ట్వంటీ టూ టు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న అమ్మాయి బీటెక్ చదువుకున్న అమ్మాయి తన మెంటాలిటీ ఇలా ఊరికే ఫ్లిప్పింగ్ ఫ్లిప్పింగ్ అవుతూ ఉన్నదంటే ఏంటి దాని కారణం డెసిషన్ మేకింగ్ అనేది సరిగ్గా లేదండి ఓకే మేకింగ్ అనేది కరెక్ట్ లేదు అండ్ ఎనీ అంటే లైక్ మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఏమి సబ్స్టెన్స్ యూస్ ఏమైనా ఉన్నట్టుంది తనకి సబ్స్టెన్స్ అంటే ఏమైనా డ్రగ్ ఎడిక్ట్ అట్లా ఉన్నా కూడా ఇట్లా చేస్తూ ఉంటారు సమ్ టైమ్స్ కాన్షియస్ లో ఉన్నప్పుడు ఏమో కావాల వాళ్ళ పేరెంట్స్ అంటారు సమ్ టైమ్స్ వాళ్ళు ఎడిక్షన్ ఇట్లా ఏమైనా డిపెండెన్సీ ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా డిఫరెంట్ గా మాట్లాడుతూ ఉంటారు ఏమైనా తనకి ఏమైనా ఇష్యూస్ ఉన్నట్టున్నాయి తనకి మేడం ఇంకొకటి ఇప్పుడు ఇద్దరు ఉమెన్సే అక్కడ అఘోరి కూడా అఘోరి మాత మనం చూసాము తను ఒక ఉమెన్ బాడీ తోనే ఉంది ఈవిడ కూడా ఉమెనే పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటాను అనుకుంటుందంటే అసలు అది ఎలా సాధ్యం అవుతుంది ఫస్ట్ యాక్చువల్లీ లైక్ మాత్రం మాట్లాడు పర్సన్ కనీసం మా అబ్బాయి లాగా అనిపిస్తుంది కానీ దాదా పర్సన్ ఇస్ వెరీ కాంట్రవర్సనల్ పర్సన్ సో మనం కరెక్ట్ గా కమెంట్ చేయడానికి కూడా అలా క్లారిటీ లేదు సమ్ టైమ్స్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సోషల్ మీడియాలో జస్ట్ వ్యూస్ కోసము లేకపోతే హైలైట్ అవ్వడం కోసము ఇట్లా మామూలుగా ఏదో మూవీస్ లో చాలా మంది యాక్టర్స్ కూడా ఉంటారు కదండి సమ్ టైమ్స్ కాన్ యాక్టర్స్ కూడా ఉండొచ్చు అంటే బిహేవ్ కాన్ యాక్టర్స్ అంటే లైక్ వాళ్ళకి నార్మల్ లైఫ్ లోనే వాళ్ళు యాక్షన్ చేస్తూ కూడా ఇలా చేసే అవకాశం కూడా ఉందన్నమాట నాకైతే అక్కడ ఎక్కడ రియాలిటీ ఎక్కడ కనిపించట్లే బేసికల్లీ ఇట్ ఇస్ మోర్ అనిపిస్తుంది ఓకే అంటే ఇది మీకు వీళ్ళ లవ్ అనేది అంటే ఇద్దరు గర్ల్స్ అయ్యి ఉండి మొన్నటి వరకు కూడా వాళ్ళు నాది తల్లి కూతుర్ల సంబంధం అని క్లియర్ గా మీడియా చెప్పారు అంటే మీకు అక్కడ ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి కనిపించేది ఓన్లీ అపియరెన్సెస్ మాత్రమే కానీ అక్కడ మోర్ ఆఫ్ లైక్ యాక్టింగ్ లా కూడా అనిపిస్తుంది అక్కడ రియాలిటీ ఎంత ఉంది అనేది చూసేది ఒకటి అక్కడ ఇట్ ఇస్ లైక్ ట్రై టు బ్లఫ్ పీపుల్ అంతే జస్ట్ గెటింగ్ ఇన్యూస్ అండ్ ట్రైంగ్ టు బ్లఫ్ పీపుల్ అక్కడ రియాలిటీ ఉంటే డెఫినెట్లీ అంటే మీడియాలో కానీ ఇట్లా యూట్యూబ్ లో కానీ మనం వాళ్ళ ఎక్కువ న్యూస్ చూడాలి అంటే దేర్ ఆర్ సో మెనీ థింగ్స్ టు డిస్కస్డ్ కానీ చూసేది ఏంటంటే ఓన్లీ వాళ్ళు ఎక్కడ ఒక దగ్గరికి వెళ్ళి డయాగ్నోస్ చేసుకోవడము లేకపోతే ఒక వెళ్ళి హెల్త్ తీసుకోవడము ఏదైనా చేస్తే మనం కూడా వాళ్ళకి హెల్త్ చేయవచ్చు కానీ దే దే ఆర్ నాట్ కమింగ్ టు ఎనీవేర్ దే కెన్ బి లైక్ క్వశ్చన్ ఆర్ లైక్ ఇంటర్వ్యూ లైక్ దే ఆర్ జస్ట్ ట్రైంగ్ టు ఆర్ ట్రైంగ్ టు గివ్ సోషల్ అపియరెన్సెస్ ఓన్లీ అంటే ఎక్కడైనా ఇట్లా సోషల్ జనాల మధ్యలోకి వెళ్ళిపోయి ఒక వీడియో లాగా చేస్తున్నారు కానీ ఎక్కడైనా ఎక్కడ మాట్లాడడం కూడా మాట్లాడగదు కదండి ట్రైంగ్ టు బ్లఫ్ పీపుల్ ఇప్పుడు ఏంటంటే లైక్ సో మనకి అంటే మేడం మీ వాయిస్ బ్రేక్ అవుతుందండి హలో మేడం హలో మేడం వినిపిస్తుందండి చెప్పండి ఇప్పుడు వినిపిస్తుంది కదా మనకి సోషల్ గా చాలా లు ఉన్నాయి అంటే లైక్ దేర్ ఆర్ సో మెనీ థింగ్స్ టు ఆ లైక్ మన కంట్రీ ఎలా ఉంది మన దేశం పరిస్థితి ఎలా ఉంది మన రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంది ఇన్ని సిచువేషన్స్ వదిలి ఒక యూజర్స్ పీపుల్ గురించి మనం డిస్కస్ చేసుకోవడం వల్ల దే పర్సనల్ చాయిస్ కదా మనకి ఎందుకు వాళ్ళు ఏమైతే అసలు ఉంటారు కదా డూ సోషల్ గానీ లేకపోతే ఎనీ హెల్త్ వాళ్ళ వల్ల మనకి యూజ్ లేదు బట్ వాళ్ళు ఏం చేస్తున్నారు సనాతన ధర్మాన్ని యూజ్ చేస్తున్నారు సనాతన ధర్మాన్ని కాపాడుతాము అనే వీళ్ళు ఇలాంటి పనులు చేస్తే ఏం ఉపయోగం అన్నది మన ఉద్దేశం యా సో ఇప్పుడు మనం నిజంగానే పీపుల్ ఈ యాక్చువల్లీ మనము రిలీజియస్ మ్యాటర్స్ లోకి వెళ్తే రిలీజియస్ థింగ్స్ లోకి ఒకసారి డిస్కషన్ లోకి వెళ్తే మన ప్యూరిటీ కూడా అంతే ఉండాలి ఇంత చంచలమైన స్వభావము అంటే ఒక నిమిషం ఒకటి ఒక నిమిషం ఇంకొకటి చెప్పుకుంటూ అబద్దాలు చెప్పుకుంటూ లేకపోతే మనుషులు మోసం చేస్తే వాళ్ళకి ఏమొస్తుందండి రిలీజియస్ ఆఫ్ బిహేవియర్ కదండి ఇక్కడ డెస్ట్రాక్షన్ ఆ మనుషుల్ని చేయడం నాకు అనుకోవాలి వాళ్ళు చెప్పింది నిజము కాదు శాన్ని టైం పాస్ చేస్తున్నారు అలాంటి వాళ్ళని మనం ఎందుకు అంత అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అవసరం లేదు కదా అవసరం లేదు వాళ్ళందరూ టు బ్లస్ పీపుల్ మనుషుల్ని మోసం చేస్తున్నారు మోసం చేయాలంటే గొప్ప హెల్త్ ఏమైనా చేస్తున్నారా చెప్పండి భోజనాలు పెడుతున్నారా హెల్త్ చూస్తున్నారా ఏం చేస్తున్నారు వాళ్ళు ఏం చేయట్లేదు సోషల్ గా వాళ్ళు అపిరెన్స్ ఇచ్చుకుంటూ బయట ఏదో మాట్లాడుతూ ఎక్కడైనా నిజంగా వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉంటే ఒక మెంటల్ హాస్పిటల్ కి వచ్చి ట్రీట్మెంట్ తీయించుకోవాలండి ఫ్రీగా ఇచ్చే గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే నిజంగా ఒక ప్రైవేట్ హాస్పిటల్ కెళ్ళన్నా చూపించుకోండి ఎక్కడ చూపించుకో వాళ్ళు ఓన్లీ సోషల్ అపియరెన్సెస్ బ్లఫింగ్ వీస్ కోసం వ్యూస్ కోసం మాత్రమే అంటే డైవర్ట్ చేయడానికి కూడా ఇలాంటి వాళ్ళు బయలుదేరుతున్నారండి వాళ్ళంత నిజంగా చెప్పాలంటే ఐ డోంట్ ఫీల్ వాట్ దే అంటే వాళ్ళు నేను చేసుకునేది వాళ్ళు కనిపించేది ఒకటి వాళ్ళు చేసేది ఒకటి వాళ్ళు దే ఆర్ జస్ట్ కాన్ యాక్టర్స్ అవునవును వాళ్ళు చేసేది ఏంటంటే యాక్టింగ్ మాత్రమే అండి యాక్టింగ్ మాత్రమే వాళ్ళ పర్సనల్ లైఫ్ ని వాళ్ళు బయటకి ఎందుకు చెప్పాలండి అసలు అవును ఎందుకు చెప్తున్నారు వాళ్ళ గురించి ఏమైనా ఉపయోగం ఉందా చెప్పండి అవును ఏం లేదు దేశం ఎంత ఎంత పరిస్థితి ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మనం ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన కర్మ పట్టిన టైంలో ఉన్నాం అలాంటి వాళ్ళ గురించి మనం అసలు అసలు అవసరం లేదు చాలా మంది ఇలాంటి మోసగాళ్ళు వాళ్ళకి ఏంటంటే మూవీస్ కానీ లేకపోతే ఎక్కడ సీరియల్స్ కానీ వాళ్ళకి అంత త్వరగా ఫేమ్ రాదు కదండి ఇప్పుడు ఆల్రెడీ దేర్ ఆర్ సో మెనీ బిగ్ పీపుల్ అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే ఇలాంటి యాక్టింగ్ చేస్తూ జనాలు లఫ్ చేస్తారు మా అంటే ఒకటే అనిపిస్తుందండి అక్కడ ఏమి అక్కడ ఒక మెంటాలిటీ అంటే లైక్ వాళ్ళు హెల్ప్ తీసుకునే సిచ్యుయేషన్ లో కూడా లేరు ఓన్లీ టైం ని వేస్ట్ చేస్తున్నారు జనాలకి అబద్ధ మాటలు చెప్తున్నారు అంతే నాకైతే అదే అనిపిస్తుంది వాళ్ళ మెంటాలిటీ నిజంగా వాళ్ళ గురించి రియల్ గా ఒక అంటే ఇప్పుడు మనం రిలీజన్ గురించి మాట్లాడుకోవడానికి కూడా ఏముంది చెప్పండి ఏం చేశారు అవును ఏం గొప్ప పనులు చేయలేదు ఇప్పటిలాక కనీసం ఎక్కడైనా పూజలు కూడా చూడలేదు నేను అయితే ఎక్కడా తను స్థిమితంగా చెప్పిన ఆ లేడీ పర్సన్ పూజలోనే ఉంది సనాతన ధర్మమే చెప్తే ఎక్కడ దగ్గర కూర్చొని పూజ చేయమనండి ఖచ్చితంగా ఒక పూజ మంచి అందరి అందజనాల మధ్యలో మంచి పూజలు చేయమనండి ఎవరికైనా ఉపయోగపడదు కదా ఏదైనా ఉపయోగపడదు ఒక కొబ్బరికైనా కొట్టమన్నా చక్కగా సో మేడం మొత్తం పేమెంట్ ఎలాగ ఎలిగించమండి ఏమీ చేయదు ఇదేనా ఇదేనా ఒక మనిషి గురి ఒక మనిషి నుంచి మనం తెలుసుకునేది అంతే అంతే సో ఫైనల్లీ వీళ్ళ మెంటాలిటీ ఏంటంటే సోషల్ మీడియాలోకి రావాలి ఫేమ అవ్వాలి అంతే మెంటాలిటీ అలా ఉంది అంతే వాళ్ళు యాక్టింగ్ మాత్రమే చేస్తున్నారు అండి వాళ్ళు చాలా అంటే జనాల్ని డైవర్ట్ చేస్తున్నారు ఇలాంటి వాళ్ళది అసలు పోస్టర్ చూసిన ఇలాంటి పిల్లలకి ఏంటంటే ఇవన్నీ మోసం చేయడానికి కాకపోతే యూట్యూబ్ లో జనాలు ఏంటంటే ఒక్కటి కొడితే చాలు ఆ పది వీడియోలు ఇవే వస్తూ ఉంటాయి అలాంటప్పుడు ఏ ఉపయోగం అండి వీళ్ళ గురించేనా మనం తెలుసుకునేది చాలా మోసం అండి ఇది చాలా మోసం అంటే మోసం అంతే థ్యాంక్ యూ మ్యామ్ యూ ఫర్ కనెక్టింగ్ ఓకే అండి సో ఇప్పుడు సైకాట్రిస్ట్ మేడం చెప్పిన ప్రకారం ఏంటి అని అంటే వాళ్ళ ఉద్దేశం ఒక్కటే ఎక్కడ కూడా రియాలిటీ కనిపించట్లేదు అంతా ఫేకే కనిపిస్తుంది ఏదో రియల్ యాక్టర్స్ లాగా అయిపోయింది రియల్ యాక్టర్స్ రియల్ యాక్టర్స్ ఉంటారు కదా ఆ విధంగా అయిపోయింది ఎందుకంటే వీళ్ళు నిజమే ఒక మాట మాట్లాడాలి అని అంటే సరే వీళ్ళు పెళ్ళే చేసుకున్నారు వీరేదో చేసుకున్నారు తీసుకున్నారు బయటకు వచ్చేసింది మర్షిని వెళ్ళిపోవచ్చు కదా ఎందుకు మళ్ళీ వచ్చి మీడియాలో ముందు మేము పెళ్లి చేసుకున్నాము మేము ఇది చేసుకుంటాం మేము నెక్స్ట్ సంసారం పెట్టుకుంటున్నామని చెప్పాల్సిన అవసరం ఏముంది అవసరం లేదు కదా ప్రైవేట్ గా మెయింటైన్ చేయండి ఎలాగో మీడియా మొత్తం మీ ముందు పడుతుంది మీ మీదకి వస్తుంది నా నానా మాటలు అంటుంది మీరు బాధపడుతున్నారు దానికని కూడా తెలిసినప్పుడు ఎందుకు మీరు మీడియా వచ్చి చెప్తున్నారు అగోరి మెంటాలిటీ పరంగా నేను చూస్తే స్టార్టింగ్ లో తను వచ్చినప్పుడు ముత్యాలమ్మ టెంపుల్ ఇష్యూ కరెక్ట్ అప్పుడే ఎంటర్ అయ్యాడు మన సోషల్ మీడియాలోకి వచ్చినప్పుడు అలా బట్టలు అలా ఉంటే నిజంగానే అందరూ అయ్యో ఇతనికి ఎంత బ్రేవ్నెస్ ఎంత డేర్నెస్ అని చెప్పేసి అందరు దండాలు పెట్టారు మొక్కారు చేశారు అసలు అఘోరి అనేటోడు ఎక్కడ ఉండాలి హిమాలయాస్ లో ఉండాలి అఘోరి అనేటు ఫీలింగ్స్ ఉంటాయా అఘోరి అనేటోడు తాళి కడతాడా అఘోరి అనేటు ఇంతమందిని మోసం చేస్తారా అసలు అఘోరి అనే మాటకి మీనింగ్ లేకుండా పోతుంది ఇలాంటి వాళ్ళ వల్ల అండ్ మొత్తానికి నిన్నైతే అఘోరి అని చెప్పి పిలవరు శ్రీనివాస్ అనే పిలుస్తారు అండ్ నేను ఇప్పటివరకు ఇంకా నేను అఘోరి అంటున్నానంటే అది ఇంకా అనకపోవడమే బెటర్ అని నేను అనుకున్నాను సో మొత్తానికి నువ్వు రెండిట్లలో ఏదన్నా ఒకటే చెయ్యి మొత్తం అఘోరీ ఉండి సనాతన ధర్మాన్ని కాపాడుతా అని చెప్పి ఆ వేలు అన్న వెళ్ళిపో లేదా ఇటు వచ్చేసి సంసారం పెట్టుకుంటా పిల్లలను తీసుకుంటా పిల్లలను పోషించుకుంటా భార్యను పోషించుకుంటా అమ్మ నాన్నని చూసుకుంటా అంటే ఇలా చెయ్యి నువ్వు రెండూ చేస్తుంటే ఇలా చాలా మంది నీ దగ్గరకు వస్తున్నారు రేపటి రోజు నీకు ప్రాణహాని కూడా ఉండొచ్చు నువ్వు ఇలా పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటే నేను ఎవరైనా కొట్టవచ్చు తిట్టవచ్చు చంపేయొచ్చు ఏదైనా చేయవచ్చు సో నువ్వు కూడా ఫర్దర్ గా ఆలోచించు సనాతన ధర్మం అని చెప్పేసి ఇక్కడ ఇది చేస్తూ పూజలు చేస్తూ ఇప్పుడు నేను మళ్ళీ మల్లికార్జున స్వామి టెంపుల్ వెళ్తున్నా ఆటో టెంపుల్ వెళ్తున్నా ఇది చేస్తున్నా ఇక్కడ పోతున్నా కేదార్నాథ్ పోతున్నా ఇలా చెప్తూను ఆ దర్శనాలన్నీ చేసుకుంటూ ఇక్కడ సంసారం చేసుకుంటూ ఇక్కడ ఒక అమ్మాయికి తాళి కట్టేసి అఘోరీలనే వాళ్ళు అసలు పెళ్ళెందుకు చేసుకుంటారు నిజంగా నువ్వు ఒక టార్గెట్ మీద వస్తే ఆ టార్గెట్ ని పూర్తి చేయు మళ్ళీ మధ్యలో నీకు అన్నీ వచ్చి ఏదైనా డిస్టర్బ్ చేసేస్తే అటువైపు ఎందుకు అడిక్ట్ అయిపోతున్నావు అటువైపు ఎందుకు వెళ్ళిపోతున్నావు ఎందుకు నీది చేంజ్ అయిపోతుంది రూట్ అనేది ఒక దారి నువ్వు వేసుకున్నావు వెళ్ళాలి సనాతన ధర్మం శివయ్య అని చెప్పేసి నువ్వు అదే రూట్లో వెళ్ళు మధ్యలో వచ్చి ఇటు అమ్మాయి కనిపిస్తే ఇటు పోయి అటు డబ్బులు కనిపిస్తే అటు పోయి ఇటు ఫేమ్ కనిపిస్తే ఇటు పోయి అన్ని ఎందుకు ఇంత చంచలతనం ఎందుకు ఒక్కసారి స్టేబుల్ గా ఉండి ఆలోచించు నువ్వు ఏం చేస్తున్నావు సమాజానికి ఏం ఎఫెక్ట్ ఉందని అండ్ త్వరలోనే అఘోరిది అయితే బాగోతాం మొత్తం ఇంకా బయటపడబోతుంది ఇంకా చాలా మంది బయటకు రాబోతున్నారు సో మా వీడియో చూసిన వాళ్ళు ఉంటే మీకు అఘోరి ఎలాంటి మోసమైనా చేసి ఉంటే లేదా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానో మీ దగ్గర డబ్బులు తీసుకోనో ఏ విధంగా అయినా అఘోరితో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా ఏమైనా కనెక్షన్స్ ఉండి తర్వాత అఘోరి మీ నుంచి వెళ్ళిపోయినా మీరు మా హెల్ప్ కావాలనుకుంటే మా కింద కాంటాక్ట్కి అయితే మీరు కాల్ చేయొచ్చు లేదా మా ఛానల్ కూడా మీకు నంబర్ ఉంటుంది మా వీడియోస్లో కనిపిస్తుంది దానికి చేయొచ్చు లేదు అని అంటే చిన్న కామెంట్ అయినా డ్రాప్ చేయండి దానివల్ల మేము మీకు కాల్ చేసి మీ ప్రాబ్లం ఏంటి దానికి ఏదైనా సొల్యూషన్ వెతుకుతాము సో అప్పటి వరకు చూస్తూనే ఉండేది టీవీ